గెలితే గెలింది కానీ హెడ్ గారు అమ్మాయి గ్రేటే.
సార్, మీకు ముట్టవలసిన డబ్బు తీసుకొచ్చానండి. ఆదివారం నాడు కోడి పందాలు వేసుకుంటున్నాం, మీరు అటు రాకండి.
సరే నువ్వు వెళ్ళు,
హెడ్ గారు దీని మీద తమ సంతకం పెట్టించుకురమ్మన్నారు.
అక్కడ పెట్టు.
Yes sir.
రే అచ్చారావు, తీవయ్యా
సార్
టోపిది
బెల్ట్ కూడా తీసేస్తాను సార్.
తీ. చూడు, అది భుజాన వేసుకున్నట్టు ఆ రెండు కూడా భుజాన వేసుకో. ఇది తీసుకెళ్ళి శ్రీ మహాలక్ష్మి గారి ఇంట్లో ఇచ్చేయి.
శ్రీ మహాలక్ష్మి గారంటే మీ అమ్మగారండి?
కాదు, మీ అమ్మగారు. హలో,
అడ్రస్
తెలుసుకో. ఎలావయ్యా?
ఏయ్ ఇట్రా.
ఏంటండి
ఇక్కడ ఎస్ఐ గారి తాలూకా శ్రీ మహాలక్ష్మి గారి ఇల్లు ఎక్కడా?
మంచి పనుల్లో ఉంటే పిలిచావు కదయా.
ఇదిగో బాబు, నువ్వు ఈ ఊరు పౌరుడేనా?
అవునేంటి
ఎస్ఐ గారి తాలూకా శ్రీ మహాలక్ష్మి గారి ఇల్లు ఎక్కడా?
అలా అడిగితే ఎవరో చెప్పరాయా? ఎస్ఐ కీపీలు ఎక్కడ అడిగితే చెప్తారు, నాకు తెలుసు, అయినా నేను చెప్పను. ఏంటో వేసేది పోలీస్ డ్రెస్సును చేసేది చండాల పనులు.
రై ఇట్రా. లే అమ్మా లే.
మేమేం తప్పు చేయటం లేదు. పెళ్లి చేసుకుందామని ఊరందరికీ కొండంత ధైర్యం చెప్పే పెద్దలు మీరు. వెళ్లే ముందు మీకు కనిపించి పెడదామని వచ్చాం బామ్మగారు.
ఏంటోనమ్మా, నువ్వేమో లక్షాధికారి బిడ్డవి, ఈ కుర్రాడు బాబేమో మీ నాయనగారి దగ్గర గుమాస్తా. మీ ఇద్దరికి లంకెట్టా కుదురుద్ది అని.
మామయ్య, లింకు కుదరదు కాబట్టి వాళ్ళ పెద్దవాళ్ళకి ఎవరికి చెప్పకుండా మనకు మాత్రమే చెప్పి లేచిపోతున్నారు. శ్రీ మహాలక్ష్మి గారు, శ్రీ మహాలక్ష్మి గారు, మా ఎస్ఐ గారు ఈ అరటిగల పనసపండు మీకు ఇచ్చిరమ్మన్నారు. కొంచెం తలుపు తీస్తారా? ఏమండి, మీరు ఇవి తీసుకోకపోతే మా ఎస్ఐ గారు నా ఉద్యోగానికి ఎసరెట్టేస్తారు. కొంచెం తలుపు తీయండి ప్లీజ్.
ఏమండి, ఈ బరువులు మీ చెయ్యి ఒక్కటే ఎలా మోస్తుంది కానీ అరటిగల పనస పండు ఇక్కడ పెడుతున్నాను, నేను వెళ్ళగానే తీసుకోండి. ఈవిడ అడ్రస్ అడిగితే ఊరంతా ఎందుకు ఉమ్మేశారో నాకేం అర్థం కాలేదు. బహుశా ఎస్ఐ గారిని చూసేమో. ఏ మాట కామాట చెప్పుకోవాలి, ఎస్ఐ గారిని చూస్తే నాకు అసహ్యమే. ఈవిడ నాకే మొహం చాటేసింది అంటే గ్యారంటీగా పతివ్రతే. Thanks. కీపుల్లో కూడా పతివ్రతలు ఎలా ఉంటారో, చెడిపోయి కూడా శీలాన్ని ఎలా కాపాడుకుంటారో బీటేస్ ఇన్వెస్టిగేట్ చేయాలి. పోలీసోళ్ళం కదా. సార్.
ఆ.
ఇవాళే పోలీసు ఉద్యోగంలో చేరావు. ఆ దిక్కుమాలిన తాగుడు అలవాటు మాన్పించమని దేవుడికి దండం పెట్టుకున్నావు.
Yes sir. కానీ నాకు అలవాటు లేదు కదా సార్.
అలవాట్లేదా? మరి అలవాటు లేని వాడివి జాయినింగ్ రిపోర్ట్ ఒక ముందే కళ్ళుపాకలా దూరేవు కదా జయ, కాఫీ తాగడానికా?
Yes sir.
నీయే సార్ పాడుగాను, కొత్త పోలీసువి, నీకు రూల్స్ తెలియవు. ముందు నేను చెప్పినట్టు దేవుడికి రిపోర్ట్ చేసుకో. స్వామి, నా చేత ఆ దిక్కుమాలిన తాగుడు అలవాటు మాన్పించు తండ్రి.
స్వామి, నా చేత ఆ దిక్కుమాలిన తాగుడు అలవాటు మాన్పించు తండ్రి.
Follow me.
Follow me. Sorry sir.
కూర్చో.
Yes sir. కానీ మీరు హెడ్ కదా సార్.
నేను ఒక హెడ్ని, నువ్వు ఒక హ్యాండ్వి. కూర్చోవయ్యా పిచ్చోడా.
Thank you sir.
చూడు, చాదస్తం అనుకోక నీ మంచి కోరి చెప్తున్నా. మన స్టేషన్లో తాచుపాము ఉంది.
అమ్మో పావా!
ఏంటయ్యా?
నాకు కొంచెం పావంటే భయం సార్.
సర్లే కూర్చో. పాము అంటే ఆ పాము కాదయ్యా, మన ఎస్ఐ తాచుపాము లాంటి వాడు. మనం అలా నాగస్వరం ఊదుకుంటూ పబ్బం గడుపుకోవాలి, లేదా కాటేస్తుంది. నాకంటే చిన్నవాడివి కనుక చెప్తున్నా. ఏంటి అబ్బా కాటేస్తుందని చెప్తున్నానయ్యా.
నాకంటే చిన్నవాడు కనుక చెప్తున్నాను. అబ్బా కాటేస్తుందని చెప్తున్నానయ్యా.
అబ్బా.